హాయ్ ఫ్రెండ్స్, మీ సైడ్ ఫ్లవర్స్ ని ఏమనిపిలుస్తారో కామెంట్స్ లో చెప్పండి. మేమైతే తామర పూలు అనేసి అంటాం. అదేనండి లోటస్. ఇక మేము వచ్చామని మా అమ్మ మా కోసం కొన్ని తామర పూలు అలాగే షిబ్బులు కోసుకొని వచ్చింది.
ఇంది.
ఇంతకీ అవేంటి అంటారేమో, తామర పువ్వు మధ్యలో ఎల్లో కలర్ లో ఉంటుంది కదా, అది బాగా అయితే ఇలా షిబ్బిలాగా అయితే అనమాట. ఇది వచ్చేసి తామర గింజ, ఇవి ఎండితే ఇలా ఉంటాయి అనమాట. దీన్ని మేము లక్ష్మీదేవి పంటగా భావిస్తాము. ఇంతకీ మీ సైడ్ చెట్లలో ఈ తామర ఉందో లేదో కామెంట్స్ లో చెప్పండి. ఇక మా బావ పిల్లలు షిబ్బిలు ఒలిచి అందులో ఉన్న తామర గింజలు అయితే ఒలుస్తున్నారు. ఇవి పచ్చిగా ఉంటే ఈ విధంగా ఉంటాయి అనమాట. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు మా నాన్న కోసుకొస్తే పచ్చి ఉడకబెట్టుకొని తిన్నాం. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్ తర్వాత ఈ రోజు తింటున్నాం అనమాట.
ట
ఒలుసుకున్న గింజల్లోకి కొంచెం సాల్ట్ వాటర్ వేసి ఉడకబెట్టుకొని ఇంకా వేడి వేడి తింటే టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటాయి. అదేనండి, మనం ఫూల్ మకానా అని వందలు వందలు పెట్టి కొనుక్కొచ్చుకుంటున్నాం కదా, ఈ దామర గింజలనే ఫూల్ మకానా అనేసి అంటారు. ఇవి వెయిట్ లాస్ కి the best అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇరు.
ఇంకా మా ఆయన కూడా వీటిని చూడడం కానీ తినడం కానీ ఇదే మొదటిసారి. తను కూడా తిని భలే ఉందే టేస్ట్ అన్నాడు. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. See in the next video. Bye guys.